హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కేటరింగ్ స్టైల్లో గోంగూర పప్పు అండ్ దొండకాయ పకోడీ చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే గోంగూర పప్పు ప్రాసెస్ చూసేద్దాం. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోవాలండి. సో ఫస్ట్ అయితే వాష్ చేసుకొని 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని ఒక పావు గంట అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. బిగినర్స్కి చెప్తున్నానండి, వీడియోలో చూపిస్తున్నట్టు మరీ సన్నగా ఏం అవసరం లేదు, పప్పు కాబట్టి అలా మీడియం సైజుగా కట్ చేసుకున్నాను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అనేది. ఇప్పుడు గోంగూర అయితే ఒక పెద్ద సైజు కట్ట తీసుకున్నానండి, పెద్ద కట్ట అది, అందుకే ఒకటి తీసుకున్నాను. అదైతే మంచిగా వాష్ చేసుకొని ఫస్ట్ పీల్ చేసుకుంటారు కదండి, అందరికి తెలిసిందే కదా. పీల్ చేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి ఎక్కువసేపు, ఎందుకంటే ఇసుకుంటుంది గోంగూరలో. కందిపప్పులో ఆ గోంగూర వాష్ చేసుకున్న దాంట్లో వేసేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకున్నానండి. కొంచెం చింతపండు అండ్ కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. గీ యాడ్ చేయడం వల్ల పప్పుకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మనము కుక్ చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మంచిగా యాడ్ అవుతుంది. సో చెప్పాను కదండి, కారం, పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, కొంచెం నెయ్యి వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకున్నాను. చింతపండు యాడ్ చేయకుండా ఉంటారేమో, చింతపండు యాడ్ చేసుకొని మంచి టేస్ట్ ఇస్తుంది. సో ఇప్పుడు పప్పు అయితే మనం విజిల్ పెట్టేసుకున్నాం కదండి, అది ఉడికేలోపే దొండకాయ పకోడీ చేసుకుందాం. పావు కిలో దొండకాయలకి ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అంతకన్నా ఎక్కువ యాడ్ చేసుకోకండి, మళ్ళీ దొండకాయ పకోడీ ఫ్లేవర్ రాదు. సో పావు కిలో దొండకాయలు అయితే మంచిగా వాష్ చేసుకొని సైడ్స్ తీసేసి అలా పొడవుగా కట్ చేసుకున్నానండి. సో మనం క్యాటరింగ్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి అలా పొడవుగానే కట్ చేసుకుంటే మనకి సేమ్ అదేలాగా వస్తుంది సేమ్. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నేను చేసే దొండకాయ పకోడీ అయితే కన్ఫామ్గా నేను చేసిన ప్రాసెస్లో చేయండి. మాక్సిమం ఎక్కువ తెల్లగా ఉండే దొండకాయలు తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే పండిపోతే ఇంకేం చేయలేమండి, బట్ ఎక్కువ పండిపోయినవి తీసుకోవడానికి ట్రై చేయకండి, ఎందుకంటే పండుతుంటే మనకి పులుపు అనేది వస్తుంది. సో అందుకోసం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదండి అలా సన్నగా. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవడం వల్ల మనకి ఎక్సెస్ వాటర్ అనేది బయటకు వస్తుంది. అంటే ఒక 5 మినిట్స్ అయినా పెట్టుకోండి అలా పక్కకి, అప్పుడు మనకి ఎక్సెస్ వాటర్ అనేది వస్తుంది. తర్వాత చూపిస్తాను వాటర్ అనేది. సో ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని దాంట్లోకి 2 స్పూన్స్ శనగపిండి అయితే మస్ట్ అండ్ should అండి. శనగపిండి వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. 2 స్పూన్స్ శనగపిండి, 2 స్పూన్స్ బియ్యపిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే మస్ట్ అండ్ should అండి రెసిపీకి. ఇప్పుడు బియ్యపిండి వేసాం కదండి, ఇప్పుడు 1 స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ తెలుసు కదండి, మొక్కజొన్న పిండి. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఫ్రెష్గా వేసుకోవడానికే ట్రై చేయండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకోండి. 2 స్పూన్స్ కారం అయితే నేను యాడ్ చేశాను. 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు.
ఇప్పుడు అవన్నీ ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోండి. పౌడర్ అనేది డ్రై పౌడర్ అంతా అలా మిక్స్ చేసుకోవాలి. అలా ఎవరు స్కిప్ చేయొద్దు, అలా మిక్స్ చేసుకుంటేనే మనకు ఉండలు లేకుండా వస్తుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదండి, అది పక్కన పెట్టేసుకొని లైట్గా కొంచెం పుదీనాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు, ఈ మూడు మంచిగా సన్నగా కట్ చేసుకొని ఆ పొడి పిండిలో వేసేసుకోవడమే అండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా అలా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది బాగా కలుస్తుంది. అండ్ పక్కనే పెట్టుకున్నాం కదండి దొండకాయల్లో కొంచెం ఉప్పు వేసి, చూసారా ఎంత ఎక్సెస్ వాటర్ వచ్చిందో. ఆ ఎక్సెస్ వాటర్ అలా పిండుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిలో వేసేసుకోవడమే అండి. వేసుకొని బాగా ఇట్లా కలుపుకుంటూ మెదుపుకుంటూ పెట్టుకుంటే మనకి దొండకాయలు కొంచెం వాటర్ ఉంటుంది కదా, తేమ అనేది కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు ఇక్కడ, మళ్ళీ మీకు లూజ్ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు అలా బాగా కలుపుకోండి. సో ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి, పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నేనైతే అలా వేసుకున్నాను, అలా కూడా వేసుకోవచ్చు, ఫుల్గా ఆయిల్ వేసుకున్న అవసరం లేదు. ఇప్పుడు గుప్పెడు పల్లీలు, ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత గుప్పెడు పల్లీలు అయితే వేసుకున్నానండి. ఇది మస్ట్ అండ్ should అండి, క్యాటరింగ్ స్టైల్ అన్నాం కాబట్టి వాళ్ళు జీడిపప్పు అండ్ పల్లీలు వేస్తారు కాబట్టి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళకి, పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు అలా పల్లీలు జీడిపప్పు వేయటం వల్ల. ఇప్పుడు పల్లీలు జీడిపప్పు మొత్తం ఫ్రై చేసుకున్నాం కదండి, అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఏమైనా తక్కువ అయితే మళ్ళీ కొంచెం వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా దొండకాయలు అయితే ఫ్రై చేసుకోండి. నాకైతే అదే ఆయిల్ సరిపోయింది, కొంచెం కొంచెం వేసుకున్నాను. సో దానికోసం చూపిస్తున్నారు కదండి. వేయంగానే ఎప్పుడు కదుపుకోకండి, కొంచెం దొండకాయలు వేయంగానే కొంచెం అలా 2 మినిట్స్ అలా కొంచెం కుక్ చేసుకొని అప్పుడు కదుపుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. లేకపోతే మనకి అటు ఇటు అతుక్కొని శనగపిండి అనేది స్పూన్కి అతుక్కోకుండా ఉంటుంది. అలా అయితే చూసారు కదండి, అలా బాగా ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే అండి. చూసారు కదా, వేయంగానే కలుపుకుంటే మళ్ళీ మనకి స్పూన్ కై మనం వేసింది కొంచెం కదండి శనగపిండి, మళ్ళీ మొత్తం శనగపిండి అనేది దానికి అంటుకుంటుంది. అప్పుడు మనకి ఫ్లేవర్ అనేది ఎక్సెస్గా యాడ్ అవ్వదు. సో అందుకోసం ఇందాక కొంచెం అలా చెప్పాను, అందుకే మళ్ళీ చెప్పాను. సో ఇప్పుడు లాస్ట్లో ఇట్లా వేసేసుకోవడమే అండి. మనకి పావు కిలోనే కాబట్టి ఈజీగా అయిపోయినాయి. ఇంకొంచెం ఎక్కువ చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో 2 వెల్లుల్లి వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. సో పావు కిలో కాబట్టి 2 వెల్లుల్లి వేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో పల్లీలు, జీడిపప్పు అండ్ వెల్లుల్లి అయితే అలా పెట్టేసుకున్నాను ప్లేట్లో. కావాలంటే కరివేపాకు కూడా అట్లా ఫ్రై చేసుకుని వేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపే మనకి గోంగూర పప్పు అయితే ఉడికిపోయింది కదండి. ఇలా అయితే కొంచెం సాల్ట్ వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు స్మాష్ చేసుకోవడమే అండి.
సో వీడియోలో చూపిస్తున్నట్టు బాగా స్మాష్ చేసుకోండి. అక్కడక్కడ పలుకులు ఉంటే బాగుండదు గోంగూర పప్పు అనేది. సో ఇప్పుడు గోంగూర పప్పులోకి ఒక 6 వెల్లుల్లి అయితే అలా దంచి పెట్టుకున్నాను. కరివేపాకు కూడా మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వెల్లుల్లి కరివేపాకు రెడీగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. గోంగూర పప్పుకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి గోంగూర పప్పులోని, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకోండి లాస్ట్లో గోంగూర పప్పులోకి. సో ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా దోరగా ఫ్రై అవ్వాలి, ఎక్కువ మాడినట్టు ఫ్రై చేసుకోకండి. ఎండుమిర్చి అయితే మస్ట్ అండ్ should అండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా గోంగూర పప్పు అనేది. ఎండుమిర్చి వేయటం వల్ల కొంచెం కారంగా వస్తుంది, బాగుంటుంది. లాస్ట్లో వెల్లుల్లి అండ్ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో పప్పు వేసుకొని కొంచెం ఉడికించుకోవాలండి. కొంచెం ఉడికించుకుంటే మనకి ఏదైనా పచ్చి స్మెల్ ఉంటే పోతుంది లాస్ట్లో. చూస్తున్నారు కదా వీడియోలో, అలా బబుల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. చూసారు కదా, అట్లా బబుల్స్ వచ్చింది, కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. ఇంకా అంతే అండి, వేడి వేడి గోంగూర పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. దొండకాయ పకోడీ అండ్ గోంగూర పప్పు రెండు రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.